ఏళ్ల తరబడి గూడు కోసం చూసిన పేదలు నిలువ నీడలేని పరిస్థితిలో ప్రభుత్వం కట్టించిన ఇళ్లలోకి చేరుకున్నారు. తలదాచుకునేందుకు ఇళ్లు, సొంత స్థలం, ఆర్థిక స్తోమత లేకపోవడంతో నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూంలోకి మకాం మార్చుకున్నారు. అనాధికారికంగా 2 BHKలో ఉంటున్న తాము ప్రభుత్వం ఎప్పుడు పొమ్మన్నా పోతాం, కానీ మాలాంటి నిరుపేదలకు కాకుండా మరెవరికి ఈ ఇళ్లు కేటాయిస్తారని పేదలు ప్రశ్నిస్తున్నారు.
హనుమకొండ జిల్లాలోని కమలాపూర్ మండలానికి చెందిన మర్రిపల్లిగూడెం గ్రామంలో ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పేదలు స్వాధీనం చేసుకుని నివాసముంటున్నారు. ప్రభుత్వం ఇల్లు కేటాయించకపోవడంతో నిలువ నీడలేని తాము ఇక్కడ వచ్చి ఉంటున్నామని అంటున్నారు. గత ప్రభుత్వం పేదల కోసం 50 డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించినా మౌలిక సదుపాయాలు లేక వదిలివేశారు. ఏళ్ల తరబడి ఖాళీగా ఉండటంతో ఆ ఇళ్లు శిథిలావస్థకు చేరాయి. తాజాగా 20 కుటుంబాలు ఆ ఇళ్లలోకి వెళ్లి తలుపులు అమర్చుకుని కలర్స్ వేయించుకుని నివాసం మొదలుపెట్టాయి.
దాదాపుగా ఈ డబుల్ బెడ్రూమ్ రూములు ఒక 5 సంవత్సరాల నుంచి కట్టి నిరుపయోగంగా ఉంటున్నాయి. ఇందులో మద్యానికి బానిసలే కొంతమంది తాగడం, సీసాలు పలగొట్టడం, గంజాయి, తలుపులు కిటికీలు పలగొట్టి వృధాగా ఈ దాదాపుగా ఒక 5 సంవత్సరాలు వృధాగా ఉంటున్నాయి. పేదలకు కనీసానికి వసతులకు కొంతమంది ఇల్లు కూలిపోయి మొన్న వర్షాలకు చాలా మంది కూడా ఇల్లు కూలిపోయి ఉన్నాయి. వాళ్ళకన్నా లబ్ధి చేద్దాం అంటే ఈ ప్రభుత్వమైనా గత ప్రభుత్వమైనా 5 సంవత్సరాల నుంచి ఇంకెవ్వరూ పట్టించుకోవడం లేదు. ఈ నిరుపయోగం ఉండడం వల్ల ఇలా బర్రెలు, గొడ్లను ప్లస్ గొర్రెలను కూడా లోపల కట్టేయడం, లోపల తోలుతారు కొంతమంది, ప్లస్ కిటికీలు పలగొట్టిళ్ళు, తలుపులు పలగొట్టి నిరుపయోగం ఉండడం వల్ల తాగడం, గంజాయి కూడా ఈ రీసెంట్గా ఒక 2 నెలల క్రితం, 2 మంత్ క్రితం గంజాయి కూడా ఇలా దొరకడం జరిగింది. ఇల్లు లేని వాళ్ళు మొన్న వర్షాలు కూలిన వాళ్ళు కొంతమంది ఒక 15 ఫ్యామిలీ దాకా దగ్గర దగ్గర ఇప్పుడు రావడం జరిగింది.
5 సంవత్సరాల క్రితం ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికీ కేటాయించకపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి. తాగుబోతులు, గంజాయి బ్యాచ్లకు, పేకాట రాయులకు అడ్డాగా మారాయి. పశువులు కట్టేస్తే షెడ్డులుగా మారిపోయాయి. ఇందిరమ్మ ఇల్లు లేక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించకపోవడంతో గూడు లేని పేదలు వీటిలో వచ్చి ఉంటున్నారు. సొంత ఖర్చులతో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు కలర్లు వేసుకుని తలుపులు బిగించుకుని ఉంటున్నారు.
మాకేం లేదు. ఉందామంటే నాకు భర్త చచ్చిపోయిండు, నా పిల్లలు చిన్న పిల్లలు అప్పుడే భర్త చచ్చిపోయిండు. సమాజంలో మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు, మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు. లేకనే ఈ బాధలు మాకు. ఆ డబుల్ బెడ్రూమ్ అంటే ఇది కట్టేయక ముందే ప్లాట్లు పంచుతాం, ప్లాట్లు పంచుతాం అని చెప్పి ఏది ఒక ఇంటికి 2000 చొప్పున రాజకీయ నాయకులు వసూలు చేసిండ్రు. ఇంటికి 2000 చొప్పున లేని వాళ్ళకి, పేద కుటుంబాలకు వాళ్ళకు ఎనుకులాడిద్దాం, వాళ్ళకు ఏదో వాళ్ళ సోమతల చూపించినప్పుడు మేమేం చేస్తాం, కొంపలు కూలుతానే. మొన్నటి వర్షాలకు పిల్లలు దిక్కు మేము దిక్కు ఆగమైపోతాం కాబట్టి మమ్మల్ని ఎల్లగొట్టినాడు పోతాం. గవర్నమెంట్ కట్టించిన ల్యాండ్ అవుతున్నది.
అది ఎట్లాగో గవర్నమెంట్ కట్టించిన లాంటి అది కానీ వాళ్ళు ఎల్లగొట్టినాడు మేము పోయినాం వస్తే కానీ పోయేసి ఉంటాం.
ఇల్లు లేని పేదలు నిలువ నీడ లేకపోవడంతో ప్రభుత్వ సాయం కోసం చూశారు. కళ్ల ముందు ఇండ్లు కనబడుతున్నా ప్రభుత్వం కేటాయించకపోవడంతో అవస్థలు పడ్డారు. ప్రభుత్వం ఇల్లు కేటాయించేందుకు గ్రామ సభలు పెట్టినా, ఎంపిక కార్యక్రమం పెట్టినా మేమే అర్హులమవుతామని అంటున్నారు. ప్రభుత్వం తమను ఇక్కడి నుంచి వెళ్లిపొమ్మనే వరకు ఇక్కడే ఉంటామని, మానవత్వంతో ఆలోచించాలని అంటున్నారు.
పేరు జ్యోతి, మాది మర్పల్లిగూడెం. మాకు ఏం లేదు. ఇండ్లు ఈడ డబుల్ బెడ్రూమ్లు కట్టిండ్రు, మాకు ఇస్తామని అన్నారు. అప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది కట్టి. కనీసం అందులో ఇంతవరకు ఏం చేస్తలేరు. చేయకుంటే మా ఇండ్లు అన్నీ కూలిపోయినాయి. ఏమేమి వచ్చి ఇంట్లో కొంచెం వర్క్ ఉంటే తలుపులు ఇట్లా పెట్టలేదు. అన్నీ మంచిగా మేము కొంచెం కొంచెం చేయించుకున్నాం. ఇంకా వాటర్ లేదు, కలర్ వేయించుకున్నాం, తలుపులు పెట్టించుకున్నాం. ఇక వాటర్ లేదని ఇక కొద్దిగా కష్టపడతాం. మేము వచ్చి 10 డేస్ అవుతుంది ఇళ్ళకు.
ఇండ్లు పేదల కోసం కట్టించారు, కానీ కేటాయింపులు చేయక ఖాళీగా వదిలేశారు ప్రభుత్వ అధికారులు. ఇప్పుడు అదే పేదలు ఆ ఇళ్లలోకి చేరిపోయారు. ప్రశ్న ఒక్కటే, ఈ ఆక్రమణకు కారణం ఎవరు? అధికారుల నిర్లక్ష్యమా లేక పేదల బాధ? ప్రభుత్వం కట్టించిన ఇల్లు ఇలా పాడైపోతుంటే, పేదలే చేరిపోతుంటే ఇది పేదల ధైర్యమా లేక వ్యవస్థ వైఫల్యమా అనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి.